వేములవాడ రాజన్న ఆలయంలో శ్రీ పార్వతీ రాజరాజేశ్వర్ల స్వామివార్ల దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అభిజిత్ లగ్న సుముహూర్తమున ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఐదు నిమిషాల వరకు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కళ్యాణ క్రతువు పూర్తి చేశారు. ఈ వేడుకలను వీక్షించేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలిరాగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శివ కళ్యాణ వేడుకలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా కన్నుల పండుగగా ఆది దంపతుల కళ్యాణం జరిగింది. వరుడు శ్రీ రాజరాజేశ్వర స్వామి, వధువు పార్వతీదేవి అమ్మవారిని మేళ తాళాలతో చైర్మన్ చాంబర్ ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ వేదిక వద్దకు ఎదుర్కొన్నారు. వరుని తరపున ఆలయ ఈవో, వధువు తరపున అర్చకులు పెళ్లి పెద్దలుగా వ్యవహరించగా వరకట్నంగా ఐదు వందల యాభై ఒక్క కోట్లు చెల్లించేందుకు ఒప్పుకున్నారు. కన్యాదాతలుగా ఈశ్వరగారి సురేష్, నాగలక్ష్మి దంపతులు వ్యవహరించారు. అంతకుముందు ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ ఆధ్వర్యంలో అభిజిత్ లగ్న సుముహూర్తాన శ్రీ స్వామివారి కళ్యాణం ఘనంగా జరిపించారు. స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉండగా మరోవైపు శివపార్వతులు ఒకరిపైన ఒకరు తలంబ్రాలు పోసుకుని శివుడిని పెళ్లాడినట్లుగా స్మరించుకున్నారు. దేవస్థానం తరపున E O Vinod Reddy, municipal commissioner Anvesh, ఇతర అధికారులు మున్సిపల్ ఆఫీస్ నుండి మేళ తాళాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని దంపతులకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వార్ల దివ్య కళ్యాణం తిలకించడానికి రాష్ట్రం నలుమూలల నుండి వేలాదిగా భక్తులు శివపార్వతులు తరలివచ్చారు. దీంతో రాజన్న ఆలయంతో పాటు ఆలయ పరిసరాలు భక్తులతో నిండిపోయింది. మంత్రి పొన్నం సతీమణి స్వామివార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. శివ కళ్యాణ వేడుకల్లో భాగంగా ఆదివారం రాత్రి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను సమర్పించారు. రాజన్న ఆలయంలో నిర్వహించిన బేరీ పూజ, దేవతా ఆహ్వాన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ రాజరాజేశ్వర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన శివ కళ్యాణంలో పెద్ద ఎత్తున జోగినులు, శివపార్వతులు పాల్గొన్నారు. ప్రధానంగా కళ్యాణం జరిగేటప్పుడు శివపార్వతులు చేతిలో త్రిశూలం కదిలిస్తూ ఒకరిపైన ఒకరు తలంబ్రాలు పోసుకొని భక్తి భావాన్ని చాటుకున్నారు. ఏటా శివ కళ్యాణం రోజున రాజన్న సన్నిధికి వచ్చే వీరు సాక్షాత్తు శివుణ్ణి పెళ్లాడినట్లుగా భావించి జీలకర్ర బెల్లం పెట్టుకుని అక్షింతలు చల్లుకోవడం ఆనవాయితీగా వస్తోంది. శివ కళ్యాణాన్ని తిలకించేందుకు వేములవాడ రాజన్న ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆలయ పార్కింగ్ స్థలంలో భక్తులకు అన్న ప్రసాదాన్ని పంపిణీ చేశారు. సుమారు యాభై వేల మంది భక్తులకు అన్నదానం చేసేందుకు ఏర్పాటు చేసినట్టు ఈవో వినోద్ తెలిపారు.